అక్కని అనవసరంగా ఎక్కువ కోపడ్డానా? హా, ఏం కాదులే. ఒకసారి అలా గట్టిగా కౌంటర్ ఇస్తేనే ఇంకోసారి నన్ను కంట్రోల్ చేయకుండా ఉంటుంది. అరే, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడానికి కూడా రీజన్స్ చెప్పాలి. నేనేమైనా అబ్బాయిలతో తిరుగుతున్నానా?
84వ కీర్తన 10వ వచనం చదవమా.
నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము.
దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని దావీదు ఎందును గూర్చి అంటున్నాడు అంటే తనకు దేవుని సన్నిధి యొక్క విలువ తెలుసు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు మనం బిర్యానీ తిన్నాం, చాలా నచ్చుతుంది, బాగుంటుంది, ఇంకొకసారి తినాలనిపిస్తుంది. నీకు బాగా నచ్చిందని ఒక నెల రోజులు కంటిన్యూగా 3 పూటలు తెచ్చుకొని తిన్నాం. మరుసటి నెల విసుగొస్తుంది, చిరాకొస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? అనారోగ్యం వస్తుంది, హాస్పిటల్ పాలవుతాం. అదే ఒక మంచి ఆకుకూరలు లేదా కూరగాయలు, పండ్లు రోజుకొక విధంగా మంచివి మాత్రమే తింటున్నప్పుడు మొదట్లో చిరాకొస్తుంది, విసుగొస్తుంది, నోటికి రుచిగా కావాలనిపిస్తుంది. కానీ అలవాటైతే దాని విలువ తెలుస్తుంది, దాని రుచి తెలుస్తుంది, ఇంకొకటి తినాలనిపించదు. అంతేకాకుండా దాని ద్వారా నీవు పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉంటావు. దేవుని వాక్యం, దేవుని సన్నిధి మరియు లోకం కూడా అలాంటిదే. ఎలా అంటే లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు మొదట్లో భలే ఉంటుంది, ఇంకోసారి కూడా కావాలనిపిస్తుంది. నువ్వు ఆ అలవాటుని ప్రతిసారి చేస్తున్నప్పుడు ఒకరోజు నీకు విసుగొస్తుంది, చిరాకొస్తుంది. దేనిపైన? లోకంపైన కాదు, జీవితంపైన. అప్పుడు బ్రతకాలనిపించదు. నా జీవితానికి ఒక అర్థం, పరమార్థం లేదు, అసలు నేనెందుకు పుట్టాను, ఎందుకు నా జీవితం, చచ్చిపోతే బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. కాదు కాదు, వచ్చేలా చేస్తాడు. ఎవరు? సాతాను. చివరికి నిన్ను నాశనం చేస్తాడు. అదే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు మొదట్లో చిరాకుగా ఉంటుంది, విసుగొస్తుంది, ఎప్పుడెప్పుడు అయిపోతుందిరా దేవుడా అని అనిపిస్తుంది. కానీ దానిని బలవంతంగా అయినా సరే నువ్వు కంటిన్యూ చేసి అలవాటుగా చేసుకున్నప్పుడు వాక్యం యొక్క మర్మాలు, దేవుడు నీ పట్ల దాచిన ప్రణాళికలు తెలుసుకుని వాటికి అలవాటవుతావు. అప్పుడు నీకు లోకానుసారమైన సంతోషాలు నచ్చవు. వాక్యం వినాలనిపిస్తుంది, దేవుని సన్నిధిలో ఉండాలనిపిస్తుంది, ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. దాని ద్వారా నీవు, నీ పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు మార్చబడతాయి. అప్పుడు నీకు ఒక విజన్ ఉంటుంది.
దాని ప్రకారంగా నడవాలనే ఆలోచన వస్తుంది. జీవితంలో ఏం చేయాలనే ఆలోచన కలుగుతుంది. ఇదంతా తెలుసుకున్న దావీదు, అయ్యా, నేను లోకంలో 1000 దినాలు బ్రతకడం కన్నా నీ సన్నిధిలో ఒక్కరోజు గడిపితే అది నాకెంతో మేలు అని అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు ఆయన సన్నిధిని మనం విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. Praise the lord, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ఈ వాక్యం సిరి విన్నుంటే బాగుండు.
అది వినకూడదనే కదా తనకొక పని పెట్టింది. ఈ వాక్యం వింటే తన జీవితాన్ని మార్చుకుంటుంది, దేవునిలో ఎదగాలని చూస్తుంది, దేవునికి ఇంకా దగ్గరవుతుంది. అది నేనెలా కానిస్తాను? ఏ వాక్యం వింటే దేవునికి దగ్గరవుతారని తెలుస్తుందో ఆ రోజు ఆ వాక్యం వినకుండా వారిని దారి మళ్లించడమే కదా నా పని.
దేవా, నా చెల్లి ఎక్కడున్నా నీ కాపుదలను అనుగ్రహించండి. దుష్టుని యొక్క ఆలోచనలు తన మీద పని చేయకుండానట్లు నీ తోడును తనకు అనుగ్రహించండి.
హే, ఏం చూస్తున్నావు? ఆ డ్రింక్స్ తీసుకొని తాగు, ఎంజాయ్ చేయమ్మా.
వద్దు, నాకు భయమేస్తుంది.
ఏం కాదు, తాగు. నేనున్నా కదా, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
ఓకే. హే రియా, నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు. నాకు బాగా ఎక్కువైంది. ఇలా నన్ను మా అక్క చూస్తే నన్ను చంపేస్తుంది. ఈరోజు నేను మీ ఇంట్లోనే ఉంటానని చెప్పు.
సరే, చెప్తాలే.
హలో,
చెప్పమ్మా రియా, సిరి నీతోనే ఉందా? ఏంటి, ఈరోజు మీ ఇంట్లోనే ఉంటుందా? ఎందుకు? ఒకసారి తనకు ఫోన్ ఇవ్వు. పడుకుందా? సరేలే, రేపు మార్నింగే రమ్మను. మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి కదా. సరే సరే.
నా మీద ఇంకా కోపంగా ఉన్నట్లుంది, అందుకే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉండాలనుకుంటుంది. సరేలే. ఓ, వచ్చేసావా? మార్నింగ్ రాలేదే, కాలేజ్కి అక్కడి నుంచే వెళ్ళావా? ఇంకా కోపం పోనట్టుంది. సరేలే, నేనే కొట్టి తప్పు చేశాను. తను నార్మల్ అయ్యాక మాట్లాడతాను. Hello.
Hey Siri.
Hi Riyansh, drop చేసినందుకు thank you.
అది నా బాధ్యత. I mean, ఒక ఫ్రెండ్గా అది నా బాధ్యత కదా.
రియాన్ష్, మనం మాట్లాడుకోబట్టి ఆల్మోస్ట్ 3 అవర్స్ పైనే అయింది. అవును, అసలు టైమే తెలియలేదు. సరే, రేపు కాలేజ్లో కలుద్దాం.
అంటే ఇంకా నిన్ను మళ్ళీ చూడటానికి 12 గంటలు ఎదురు చూడాలా?
సరే, బాయ్.
ఈ దెబ్బ నేను ఆ రోజే నిన్ను కొట్టినింటే ఈరోజు ఇలా నా చెయ్యి పట్టుకునే ధైర్యం నీకుండేది కాదు. చూడు, నేను జాబ్ మానేస్తున్నాను. ఒకవేళ నాకు తినడానికి కూడా తిండి లేకపోయినా ఆకలితో అయినా ఉంటాను, కానీ నీలాంటి వాడి దగ్గర మాత్రం పనిచేయను. అబ్బా, బాగా హెడ్డేక్గా ఉంది. సిరి, బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టి తీసుకురావా?
చెప్పు ఇంకా. అవును, రేపు బయటికి వెళ్ళేది ఉందన్నావు కదా, ఎక్కడికి? సిరి, హే, నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఒక 10 minutes. ఏంటి, నేనేమైనా పని మనిషినా? అన్ని పనులు నాకే చెప్తున్నావు? ఇంకా ఎన్ని రోజులు కోపంగా ఉంటావు సిరి? వారం దాటింది. అయినా తప్పుగా మాట్లాడింది నువ్వు కదా, అందుకేగా కొట్టాను. సారీ కూడా చెప్పాను.
ఏం అవసరం లేదు. నన్ను చదివిస్తున్నావు, 3 పూటలు అన్నం పెడుతున్నావనే కదా నన్ను ఒక పని మనిషిలా చూస్తున్నావు.
నేనెప్పుడు నిన్నలా చూడలేదు సిరి. నువ్వు నా చెల్లెలివి, నీ మీద నాకు ఆ మాత్రం రైట్ ఉండదా? రైట్ ఉంటుంది, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. తిట్టడం, కొట్టడం, నీకు కావలసిన పనులన్నీ చేయించుకోవడం, దాన్ని రైట్తో చేయించినట్టు లేదు. నన్ను ఒక బానిసలా చూస్తున్నట్టు ఉంది. నీ ఇష్టం సిరి, ఏమైనా అనుకో, నీతో వాదించే ఓపిక నాకు లేదు. ఏంటసలు పిచ్చిదానిలా మాట్లాడుతుంది? అలసిపోయి ఇంటికొస్తే కాస్త నీళ్ళు అడగటం, టీ అడగటం కూడా తప్పేనా? పోనీలే, చిన్నపిల్ల టీనేజ్లో ఉంది, అలా ఓవర్ థింకింగ్ ఆ ఏజ్లో కామనేలే.
నేను ఆలోచించాల్సింది దాని గురించి కాదు. ఇంకో 10 డేస్లో మంత్ అయిపోతుంది. ఈ 10 డేస్లో నేను జాబ్ చూసుకోవాలి. దేవా, నాకు ఒక మంచి జాబ్ ఇప్పించు తండ్రి.
ఛా, నెల రోజుల నుంచి ఎన్ని కంపెనీస్కి తిరిగాను, ఒక్క దగ్గర జాబ్ దొరకలేదు. దేవా, నిజంగా నీవు నా పక్షాన ఉన్నావా? ఏంటి ఈ సమస్యలు? మీ రూమ్ చాలా బాగుంది.
అవును, నువ్వు కూడా మాతో పాటు ఉండొచ్చు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకో 1 మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ తర్వాత జాబ్. నీ డబ్బు నువ్వు సంపాదించుకుంటావు. ఇంకా ఒకరి దగ్గర చేతులు చాచాల్సిన అవసరం నీకుండదు. అందులోనూ మీ అక్కకి కూడా జాబ్ లేదు. తన మీద ఇంకొంచెం బర్డన్గా నువ్వెందుకు ఉండటం? ఇక్కడ మాతో పాటు ఉండు, ముగ్గురం రూమ్ షేర్ చేసుకుందాం, సగం సగం రెంట్ షేర్ చేసుకుందాం.
అవును, మా అక్కకి జాబ్ కూడా లేదు. నేను ఇంకా తనకి బర్డెన్ అవ్వడం ఎందుకు? ఏదో ఒకటి చెప్పి ఇక్కడికి షిఫ్ట్ అవుతాను.
అక్క, నేను ఈ మంత్ మా ఫ్రెండ్స్తో ఉందామని అనుకుంటున్నాను వాళ్ళ రూమ్లో. ఎందుకు అంటే నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అక్కడ ఉంటే వాళ్ళతో కూడా చదువుకోవచ్చు. చదవటానికి నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. 1 మంతే ఎగ్జామ్స్ అయిపోయాక మళ్ళీ ఇక్కడికే వస్తాను. నాకు జాబ్ లేదు, ఇంట్లో సరుకులు లేవు. ఈ ఎగ్జామ్స్ టైంలో అది ఆకలితో ఉండి బాధపడటం కన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండి సంతోషంగా ఉంటే స్టడీస్ పైన కూడా ఫోకస్ చేయగలదు. వెళ్ళడమే మంచిదిలే. అక్కా ఏంటి చెప్పు, వెళ్ళనా వద్దా? సరేలే, ఈ ఒక్క నెల ఉండు, ఈలోగా నేను ఎక్కడైనా జాబ్ చూసుకుంటాను. వావ్, thank you అక్క. డాక్టర్, ఇప్పుడు ఆయనకు ఎలా ఉంది?
తనకి స్పృహ వచ్చింది, వెళ్ళి చూడండి. నా బ్యాగ్ ఎక్కడుంది?
మీరు టెన్షన్ పడకండి, మీ బ్యాగ్ నా దగ్గరే ఉంది. అది మీకు ఇవ్వడం కోసమే మీకు స్పృహ వచ్చేంత వరకు వెయిట్ చేశాను.
ఒకసారి ఇలా ఇవ్వండి. ఓహ్ thank God, డబ్బంతా ఉంది. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నన్ను కాపాడింది నువ్వేనా?
అవును.
ఈ బ్యాగ్లో ఏముందో తెలుసా?
తెలుసు.
మరి ఇంత మనీ చూశాక నీకు తీసుకొని వెళ్ళిపోవాలని అనిపించలేదా?
నేను నమ్ముకున్న నా తండ్రి గుణం అలాంటిది కాదు కాబట్టి ఆయన బిడ్డగా నాకు అలాంటి గుణం లేదు.
ఓ గ్రేట్. మీరేం చేస్తుంటారు?
నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదు.
ఏ, ఎందుకు తీసేశారు?
లేదు, నేనే మానేశాను.
ఓ, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నమాట. ఏం చదువుకున్నావు?
ఎంఎస్సి చేశాను. సరే, నేను వెళ్తాను.
అరే, తన నంబర్ తీసుకోవడం మర్చిపోయాను. ఎక్స్క్యూజ్ మీ, ఇందాక నన్ను జాయిన్ చేసిన అమ్మాయి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్, కానీ మిమ్మల్ని అడ్మిట్ చేసేటప్పుడు అడ్మిషన్ ఫామ్లో ఒక నంబర్ రాసింది. మేబీ ఆ నంబర్ తనదే అనుకుంటాను.
ఓ thank you, ఒకసారి నాకు ఇస్తారా?
Okay sir. ఏంటి అర్జెంటుగా రమ్మని పిలిచావు?
ఏం లేదు, వీడు నా ఫ్రెండ్. నువ్వు తనకి బాగా నచ్చావంట. ఒకరోజు నీతో ఉండాలని అనుకుంటున్నాడు. నాతో ఉన్నట్టే ఒకరోజు తనతో ఉండు. డబ్బులు కూడా ఇస్తాడంట.
ఛీ, కాబోయే భార్యని పట్టుకొని వేరే వాళ్ళతో వెళ్ళమని చెప్తావా?
ఏంటి కాబోయే భార్యనా? నేను ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటానని అన్నానా?
అదేంటి, మనం లవ్ చేసుకుంటున్నాం, దాని అర్థం పెళ్లి చేసుకుంటామనే కదా. అందుకే కదా నువ్వేం చెప్పినా చేశాను.
ఏంటి నిన్ను పెళ్ళా? ఇలా పబ్బులకి షికార్లకి ఎక్కడికి పిలిచినా వచ్చే నీలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? చూడు, నా దగ్గర నీ ఫొటోస్ ఉన్నాయి. నా మాట వినలేదు, అవి నెట్లో పెట్టాల్సి వస్తుంది. ఈరోజు వదిలేస్తున్నా, రూమ్కి వెళ్ళిపో. మళ్ళీ పిలుస్తాను, ఎప్పుడు పిలిచినా రావాలి.
ఏంటి? అవునా? ఇంత పని చేశాడా?
సిరి, ఏమనుకోకుండా మా రూమ్లో నుంచి వెళ్ళిపో ప్లీజ్. ఒకవేళ నీ గురించి మా పేరెంట్స్కి తెలిస్తే, నీలాంటి దానితో రూమ్ షేర్ చేసుకున్నామని తెలిస్తే మా వాళ్ళు ఊరుకోరు. ప్లీజ్ వెళ్ళిపో.